సరే, ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. AIIMS మంగళగిరి ఏకంగా 8 రకాల స్పెషల్ జాబ్స్ కోసం నోటిఫికేషన్ ఇచ్చింది. ఒక్కో పోస్టు చాలా ముఖ్యమైంది కూడా. చూడండి, సీనియర్ ప్రోగ్రామర్కి 1 లక్షకు పైగా సాలరీ ఉంది. అలాగే అసిస్టెంట్ బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్ ఆఫీసర్ నుంచి పర్ఫ్యూషనిస్ట్ దాకా చాలా మంచి అవకాశాలున్నాయి. ప్రతి పోస్టుకి ఎన్ని వేకెన్సీలున్నాయి, జీతమెంత, ఏజ్ లిమిట్ ఏంటి, ఇవన్నీ ఇక్కడ క్లియర్గా ఉన్నాయి. ఫస్ట్ హయ్యెస్ట్ శాలరీ ఉన్న పోస్టుతోనే స్టార్ట్ చేద్దాం. అదే సీనియర్ ప్రోగ్రామర్. టెక్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి ఇది నిజంగా ఒక గోల్డెన్ ఆపర్చునిటీ అని చెప్పొచ్చు. ఈ పోస్టుకి అప్లై చేయాలంటే కంప్యూటర్ సైన్స్లో డిగ్రీ ఉండాలి. దాంతోపాటు IT systems ఇంకా నెట్వర్కింగ్లో కనీసం 10 ఏళ్ల ఎక్స్పీరియన్స్ కావాలి. ఒకవేళ ప్రభుత్వ సంస్థల్లో పనిచేసిన అనుభవం ఉంటే అది ప్లస్ పాయింట్ అవుతుంది. అసిస్టెంట్ బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ ఆఫీసర్. ఈ జాబ్కి ఇండియన్ మెడికల్ కౌన్సిల్ రికగ్నైజ్ చేసిన మెడికల్ డిగ్రీ కంపల్సరీగా ఉండాలి. అంతేకాదు, బ్లడ్ బ్యాంక్లో 2 ఏళ్ల అనుభవంతో పాటు స్టేట్ మెడికల్ కౌన్సిల్లో రిజిస్ట్రేషన్ కూడా అయి ఉండాలి. లా ఆఫీసర్ పోస్ట్. దీని డీటెయిల్స్ ఏంటో చూద్దాం. దీనికేమేం కావాలంటే రికగ్నైజ్డ్ యూనివర్సిటీ నుంచి లా డిగ్రీ ఉండాలి. వేర్వేరు కోర్టుల్లో కనీసం 5 ఏళ్ల ఎక్స్పీరియన్స్ ఉండాలి. ఇంకా బార్ కౌన్సిల్లో రిజిస్టర్ అయి ఉండాలి. సింపుల్. ఆన్లైన్ అప్లికేషన్స్ అక్టోబర్ 16, 2025న స్టార్ట్ అవుతాయి. నోటిఫికేషన్ వచ్చిన 30 రోజుల్లోగా అప్లై చేయాలి. ఆన్లైన్ డెడ్లైన్ ముగిశాక 10 రోజుల్లోగా అప్లికేషన్ హార్డ్ కాపీ కూడా పంపించాల్సుంటుంది. మొత్తం అప్లికేషన్ ప్రాసెస్ సింపుల్గా మూడే మూడు స్టెప్పులు. ఫస్ట్, ఆన్లైన్లో అప్లికేషన్ ఫిల్ చేయాలి. సెకండ్, ఫీజు కట్టాలి. ఇక లాస్ట్ స్టెప్, ఫిల్ చేసిన ఫామ్ని, అవసరమైన డాక్యుమెంట్స్ని పోస్ట్ ద్వారా పంపించాలి. అంతే. ఫీజు పేమెంట్ కోసం ఇక్కడ ఉన్న state bank of India account డీటెయిల్స్తో ఆన్లైన్లో కూడా ట్రాన్స్ఫర్ చేయొచ్చు. ఆన్లైన్ ప్రాసెస్ అంతా అయిపోయాక ఫైనల్గా సైన్ చేసిన అప్లికేషన్ హార్డ్ కాపీని మిగతా డాక్యుమెంట్స్తో కలిపి AIIMS మంగళగిరిలోని రిక్రూట్మెంట్ సెల్ అడ్రస్కి పంపించడం అస్సలు మర్చిపోవద్దు. ఓకే, కొన్ని విషయాలు క్లియర్గా తెలుసుకోవాలి. ఇది పర్మనెంట్ జాబ్ కాదు, పూర్తిగా కాంట్రాక్ట్ బేస్డ్. మొదట 11 నెలలకి తీసుకుంటారు, తర్వాత పెంచే అవకాశం ఉంది. ఒకవేళ మానేయాలనుకుంటే 30 రోజుల ముందు నోటీస్ ఇవ్వాలి. గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే పీఎఫ్, పెన్షన్ లాంటివి ఉండవు. అలాగే ఇంటర్వ్యూకి రావడానికి టీఏడీఏ కూడా ఇవ్వరు. ఆల్రెడీ గవర్నమెంట్ సర్వీస్లో ఉంటే మాత్రం ఎన్ఓసి తప్పనిసరిగా సబ్మిట్ చేయాలి. కెరియర్కి ఒక కొత్త టర్న్ ఇవ్వడానికి ఇదొక మంచి ఛాన్స్. మరి ఈ ఛాలెంజ్ని స్వీకరించడానికి ఎవరు సిద్ధంగా ఉన్నారు?